Hi everyone, welcome back to our channel. So కోటి దీపోత్సవం పార్ట్ టూ వీడియో అండి ఇది. సో ఇక్కడ ఎలా పూజ జరిగింది, ఎంతమంది అయ్యగారులు వచ్చారు, మొత్తం కంటిన్యూగా ఉంటుంది. వీడియో అనేది చాలా క్లియర్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకున్న కోరికలు కామెంట్ సెక్షన్లో కోరుకోండి అండ్ ఓం నమః శివాయ అని కామెంట్ చేసేయండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరితే వీడియో అనేది కంటిన్యూగా చూసేయండి. సో పూజ ఎలా జరిగిందో ఉంటుంది.
ఆ సప్తఋషి హారతి అటువంటి వైభవాన్ని చూడాలంటే నేడు మనం కాశీ దాకా వెళ్లాల్సిన అవసరం లేదు. అక్కడ సప్తఋషి హారతి జరుగుతున్న సమయంలోనే ఈ కోటి దీపాల మండపంలో సైతం కాశీ నుంచి విచ్చేసిన అర్చకులచే సప్తఋషి హారతి మరి కాసేపట్లోనే జరుగుతుంది.
సో ఇక్కడ వచ్చేసి మనకు శివలింగానికి అయితే అభిషేకం జరుగుతుంది, శివయ్య పూజ అయితే జరుగుతుంది. మీ కోరికలు తప్పకుండా కోరుకోండి, నెరవేరుతాయి. అండ్ ఇక్కడ మనకు నూట ఎనిమిది అయ్యగార్లతో పూజ అనేది జరుగుతుందండి. సో చాలా మంది భక్తులు అయితే పాల్గొన్నారు. ఎవరైనా కోటి దీపోత్సవాలకి వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా ఉన్నాయి అక్కడ అరేంజ్మెంట్స్ అనేవి. మీరు వెళ్తే అక్కడ ఎలా ఉందో మీరే చూడొచ్చు, అంత బాగుంది చూడడానికి, రెండు కళ్ళే సరిపోవట్లే. సో ఇక్కడ వచ్చేసి మనకు శివయ్యకి హారతి అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ అయితే హారతి అనేది కళ్ళకు అద్దుకోండి. మరి అన్ని ఎవరు చేస్తున్నారు? సో ఈయనేనండి. సో చౌదరి గారు ఈయనే చేస్తున్నారు మొత్తము. చాలా అంటే చాలా రుణపడి ఉంటున్నాం మనం చౌదరి గారిని.
క్రియామాధారరూపిణి.
కళ్యాణోత్సవంలో స్వామివారికి పూజ జరుగుతోంది, అందరూ తిలకించండి.
ఓం ఓం వాసుకి నమః. ఓం దక్షకాయ నమః.
సో ఇక్కడ స్వామి వారికి అయితే పూజ అయితే జరుగుతుంది. సో భక్తుల సంఖ్యలు మాత్రం వేల సంఖ్యలో పాల్గొన్నారు. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని అయితే ఏర్పాట్లు అయితే ఉన్నాయి. సో ఎవరికైనా అలాంటి డౌట్స్ ఉంటే భయపడి ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకండి, హ్యాపీగా వెళ్ళేసి పూజ చేసుకొని అండ్ కోటి దీపోత్సవంలో పాల్గొని రావచ్చు. సో చాలా మంచిదండి, మనం ఎప్పుడు వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను, అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో అనేది మీకోసమే చాలా క్లియర్గా అయితే షూట్ చేసుకొని వచ్చాను. సో చూసేయండి కంటిన్యూగా.
కేసరేభ్యో నమః.
ఓం కర్యాయ నమః. బీజేభ్యో నమః.
నమః.
ఓం వామాయ నమః. జ్యేష్ఠాయ నమః.
నమః.
బలవికరణీ నమః. బలవికరణీ నమః.
ఓం బలప్రమథినీ నమః. సర్వభూతదమన్యీ నమః.
ఓం సూర్యమండలాయ
మనకిక్కడ స్వామివారి పూజకి అయిపోయిన తర్వాత మాల అంటే దండలు వేయడానికి ఇక్కడ చూడండి. సో ఈ అయ్యగారులు అందరూ వచ్చేసి మనకు తమిళనాడులో కాశీలో ఉంటారు కదా, అక్కడ నుంచి వచ్చిన వాళ్ళండి. సో చాలా అంటే చాలా చక్కగా అయితే పూజ అనేది జరిగింది, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. సో మీరు ఇక్కడ చూడొచ్చు.
ఓం వర్ణాం హరిణీం సువర్ణరజాం
సో ఇలా డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళి మాల వేయడం అంటే దండలు వేయడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. రియల్గా నేను ఇదే ఫస్ట్ టైం అండి ఇంత క్లియర్గా కోటి దీపోత్సవంకి వెళ్ళి చూడడము. సో ఇక్కడ మాంగళ్యధరణం అంటే జరుగుతుంది. సో మాంగళ్యం అయితే కట్టేస్తున్నారు అమ్మవారికి. సో చూసేయండి, అయ్యగారులు అందరు కలిసి ఫ్లవర్స్ వేసేస్తున్నారు. సో అలాగే హారతి ఇచ్చేస్తున్నారు. సో కంటిన్యూగా చూసేయండి. అక్కడక్కడ వాయిస్ కనుక ఇచ్చేస్తున్నాను. అండ్ నేను ఓన్ వాయిస్ ఇద్దాం అనుకున్నా కానీ కొంచెం సాంగ్స్ ఉన్నాయి, అందుకే మ్యూట్లో పెట్టేసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తూ ఉంటున్నాను. సో మీరు కంటిన్యూగా చూసేయండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి తొందరగా మరెన్నో వీడియోస్ వస్తాయి.
శివ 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 రామనాథ రక్షమ మాధవాది సేవితం మంగళప్రదాయకం మాధవాది సేవితం మంగళప్రదాయకం మోహమృత్యువారకం ఈశ్వరం.
ఇక్కడ మనకు హారతి అనేది జరిగిపోయింది. సో అండ్ శివయ్యకి అయితే కనుక హారతి జరుగుతుంది. సో చౌదరి గారు అయితే ఇస్తున్నారు. సో ఎన్టీవీకి మనకు ఎన్టీవీ అండ్ భక్తి టీవీ వాళ్ళ సందర్భంగా మనకు ఈ కోటి దీపోత్సవం అనేది జరుగుతుంది. సో చౌదరి గారికి అయితే ఎన్నిసార్లు thanks చెప్పినా మనం తక్కువే, ఎందుకంటే కాశీలో చూడాల్సిన పూజలు మనము ఇక్కడ చూస్తున్నాము. చాలా హ్యాపీ, రియల్గా నేను చెప్తున్నా, రియల్గా హ్యాపీ అండి. సో ఎవరైనా చూడండి వాళ్ళంటే తప్పకుండా వెళ్ళండి అండి. మీరే కామెంట్ సెక్షన్లో వచ్చి మీరే చెప్తారు, అంత బాగుంటుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత మనకు దేవునికి అయితే ఊరేగింపు చేస్తున్నారు. సో ఊరేగింపు వీడియో కనుక ఉంటుంది చాలా క్లియర్గా, మీరు కంటిన్యూగా చూసేయండి. సో నంది మీద ఫ్లవర్స్ వేసేసి చౌదరి గారు అయితే దండం అయితే పెట్టుకుంటున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు క్లియర్గా, మీకోసం అయితే చాలా కష్టపడి వీడియో షూట్ చేయడం జరిగిందండి. సో తప్పకుండా కామెంట్ చేసేయండి ఎలా ఉందో వీడియో. అండ్ మీకు నాలాగా మీరు కనుక భక్తులు ఎవరైనా దూరంలో ఉన్న వాళ్ళు దూరంలో ఉన్న వాళ్ళకి వీళ్ళు అవైలబుల్ కాకపోతే ఇక్కడ మన వీడియో చూసి మీ కోరికలు కోరుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. ఇక్కడ చూడండి నూట ఎనిమిది అయ్యగార్లతో హారతి అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా అండి అందరూ. సో హారతి అనేది జరుగుతుంది. సో ఇక్కడ మీరు అందరూ కళ్ళకు అద్దుకొని మీరు కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. దేవునికి ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. దేవుని యొక్క ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు చూస్తున్నారు కదా. సో ఎంతో మంది భక్తుల మధ్యకి వెళ్ళి అయితే మీకోసం వీడియో అయితే షూట్ చేశాను. మరి ఇంత కష్టపడి మీకోసం వీడియో తీసుకొచ్చాను కదా, ఒక లైక్ చేసేసి అలాగే కామెంట్ చేసేయండి.
అండ్ వీడియో మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీలాగా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు గునుగా మనం కళ్ళారా చూసుకోవచ్చు. అంత వీడియో అనేది షూట్ చేయడం జరిగింది నేను. సో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా అప్కమింగ్ వీడియోలో థర్డ్ పార్ట్ వస్తుందండి, దాంట్లో కోటి దీపోత్సవం ఎలా వెలిగించారు, మనం ఎలా వెలిగించామో ఉంటుంది, చూసేయండి. దేవుని ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఊరేగింపు అయిపోయిన తర్వాత మనకు చౌదరి గారు వచ్చేసి కోటి దీపోత్సవం వెలిగించారు. వెలిగించిన తర్వాత అయ్యగారులందరూ వెలిగించిన తర్వాత మనము మనం దీపాలు అనేవి వెలిగించుకోవాలండి. అంతవరకు దీపాలు అనేవి వెలిగించకూడదు. ఇక్కడ చూడండి, సో కోలాటాలు డ్యాన్స్తో చాలా అంటే చాలా మంచిగా అయితే జరిగింది. సో చూడడానికి అయితే రియల్గా చాలా హ్యాపీ అండి. సో అక్కడికి వెళ్తే మనము ఇంటికి రిటర్న్ రావాలంటేనే రాబుద్ది కాదు, అంత బాగుంటుంది. సో మరి వీడియో ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ పార్ట్ త్రీలో వచ్చేసి నేను ఎలా దీపాలు పెట్టానో అక్కడ చూపిస్తాను. అండ్ ఇక్కడ దేవునికి దర్శనం చేసుకొని అలాగే కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేసేయండి. మరి ఇక్కడ ఏర్పాట్లు అనేవి ఎలా ఉన్నాయో మీరు చూస్తున్నారు కదా వీడియోలో, తప్పకుండా కామెంట్ చేసేయండి. సో ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. ఇక్కడ కోటి దీపోత్సవం వెలిగిస్తున్నారు, చూసేయండి.